నాగారం నాలా ఎక్కడ? టౌన్ ప్లానింగ్ రెవెన్యూ అధికారుల లోపాయికారి ఒప్పందం, మేనేజ్ చేసి అడ్డదారుల అనుమతులు పొందిన వైనం. మేడ్చల్ జిల్లా కలెక్టర్కు స్థానిక ప్రజల ఫిర్యాదు. రంగంలోకి దిగిన ఇరిగేషన్ శాఖ అధికారులు ఎంక్వైరీ చేసి నగర మున్సిపల్ కమిషనర్కు రిపోర్ట్ అను రిపోర్ట్ అనుమతులు రద్దు చేసి అక్రమ నిర్మాణం తీసేయాలని లేఖ. ఇక్కడ ఇది నాగారంలో. తెలంగాణలో ఎక్కడ భూమి ఖాళీగా కనపడ్డా దాన్ని కబ్జా చేయటం, అనుమతులు లేకుండా బిల్డింగ్లు వెలిశాయి. గత ప్రభుత్వ హయాంలో అధికార పార్టీకి చెందిన నేతలు ఇష్టారీతిన అక్రమాలకు పాల్పడ్డారు. ప్రభుత్వ అసైన్ భూములే కాకుండా చెరువులు, కుంటలు కూడా వదలలేదంట వీళ్ళు. అత్తలేని కోళ్ళ ఉత్తమురాలు, కోడలేని అత్త గుణవంతురాలు అన్నట్టుగా రాజకీయ నాయకులు పదేళ్లలో ఎన్నో భూములు కబ్జా పెట్టి అక్రమ కడ్డాలు చేపట్టారు. ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా పరిధిలో భూముల రేట్లు ఆకాశాన్ని అంటుతుండటంతో అధికారం అంగబలంతో పోతం పెట్టారు. టౌన్ ప్లానింగ్, రెవెన్యూ అధికారుల అండతో కొందరు భూములను కొల్లగొట్టారు, మరికొందరు అక్రమ భవనాలు నిర్మించారు. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రజాప్రతినిధి తనకున్న పలుకుబడితో ఏకంగా బఫర్ జోన్లోనే భవన నిర్మాణానికి అనుమతులు ఇప్పించారు. ఒక్కటేంటి, వెలుగులో రానివి ఇంకా చాలానే ఉన్నాయి. కరీంగూడ నుంచి రాంపల్లి మీదుగా మర్రిపల్లిగూడెం ఎదులాబాద్ చెరువుకు వెళ్లే నాలాను నాగారం మున్సిపల్ పరిధిలోని survey number one one zero one one టూలో బఫర్ జోన్లో ఉన్న తొమ్మిది మీటర్ల స్థలంలో డూప్లెక్స్ భవన నిర్మాణం చేపట్టారు. నాగారం మున్సిపల్ పరిధిలోని రాంపల్లి గ్రామంలో సర్వే నెంబర్ నూట పది, నూట పన్నెండు, ప్లాట్ నెంబర్ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిదిలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్థానిక నేతల ప్రోత్సాహంతో కళ్ళు మూసుకొని ఏకంగా బఫర్ జోన్ అనుమతిచ్చి ఇచ్చిన నాగారం మున్సిపల్ అధికారులు ఎంతో చాకచక్యంగా వ్యవహరించే టౌన్ ప్లానింగ్ రెవెన్యూ అధికారులు తన ఉనికి మర్చిపోయి చిల్లర పైసలకు కక్కుర్తిపడి నైన్ మీటర్స్ బఫర్ జోన్ పరిధిలోకి అనుమతులు ఇచ్చి నేడు ప్రజాపాలనలో దోషులుగా నిలబడుతున్నారు. కాగా రాంపల్లి గ్రామంలో కరీంగూడ నుంచి మరిపల్లిగూడెం చెరువుకు వెళ్లే నాలాలను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేస్తున్నారంటూ మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో రాంపల్లిలో గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. దీంతో తక్షణమే విచారణ చేసి పూర్తి వివరాలు ఇవ్వాలంటూ ఇరిగేషన్ శాఖ జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆదేశాలు కూడా జారీ చేశారు. నాడు అడిగేవారెవరూ లేరు, అంతా మా రాజ్యమే, మా ప్రభుత్వంలో ఎన్ని ఫిర్యాదులు చేసినా చెల్లవంటూ రాంపల్లి గ్రామంలో నాలా పక్కనే బఫర్ జోన్ నాలుగు డూప్లెక్స్ హౌస్ నిర్మాణం చేయడంతో అది నేడు తెరపైకి వచ్చింది. మరోవైపు ఇరిగేషన్ శాఖ అధికారిని ఆదాబ్ ప్రతినిధి వివరణ కోరగా విస్తృతిపై వాస్తవాలు వెల్లడించారు. మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు irrigation deputy executive engineering assistant executive ఇంజనీర్లు ఘటనా స్థలానికి వెళ్లి పూర్తిగా పరిశీలించి నైన్ మీటర్ బఫర్ జోన్లో నిర్మాణాలు ఉంటే గుర్తించి జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్కు నాగారం మున్సిపల్ అధికారికి వివరాలు వెల్లడించారు. తక్షణమే అనుమతులు రద్దు చేసి నిర్మాణాలు తొలగించాలంటూ నాగారం మున్సిపల్ కమిషనర్కు ఇరిగేషన్ అధికారులు ఫైల్ పెట్టినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. గత ప్రభుత్వంలో పైరవీలు జరిగినట్టే ఈ ప్రభుత్వంలో కూడా జరుగుతున్నాయంటూ రాంపల్లి ప్రజలు ఆశ్చర్యానికి గురవుతున్నారు.
ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో జరిగిన భూముల కబ్జాలు, అక్రమ నిర్మాణాలు గుర్తించి వాటిని ఆక్యుపై చేసుకొని అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని, వీరికి సహకరించిన టౌన్ ప్లానింగ్, రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.